chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలో మనం Supreme Court of India ఈ మధ్యన అంటే 14 జూలై రోజున 2025 సంవత్సరంలో ఇచ్చిన భార్యాభర్తలకు సంబంధించిన ఒక కేసులో ఇచ్చిన ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ గురించి, అంటే భార్యాభర్తల మధ్య సీక్రెట్ ఆడియో రికార్డింగ్స్ కోర్టులో ఎవిడెన్స్గా ఉపయోగించవచ్చా లేదా? ఇంతకు ముందు కూడా ఉపయోగించవచ్చండి, కాకపోతే ఒక క్లారిటీ లేదు. ఏం చెప్పేవాళ్ళంటే క్రైమ్ అంటే క్రిమినల్ కేసెస్లో డెఫినెట్గా యాక్సెప్ట్ చేస్తారు, ఏ ఎవిడెన్స్ ఉంటే అది యాక్సెప్ట్ చేస్తున్నారు. కానీ ఫ్యామిలీ కేసెస్కి వచ్చేసరికి, సివిల్ కేసెస్కి వచ్చేసరికి ఇవి యాక్సెప్ట్ చేయట్లేదు. రైట్ టు ప్రైవసీ అని రకరకాల కబుర్లు చెప్తున్నారు. కొన్ని కోర్ట్స్ యాక్సెప్ట్ చేస్తున్నాయి, కొన్ని చేయట్లేదు. కొన్ని ఏమో ఆ state high court orders follow అవుతున్నాయి, కొన్ని ఫాలో అవ్వట్లేదు. అలాగే ఒకే కోర్టులో కొన్ని కేసెస్లో యాక్సెప్ట్ చేస్తారు, కొన్నిట్లో యాక్సెప్ట్ చేయట్లేదు. ఇప్పుడు ఈ దెబ్బకి క్లారిటీ వచ్చింది. సో దీని నేపథ్యం ఏంటి చూద్దాం, అంటే బ్యాక్గ్రౌండ్ ఏంటి చూద్దాం ఒకసారి. పంజాబ్కి సంబంధించిన ఒక ఫ్యామిలీ అండి. కింద ఫ్యామిలీ కోర్టులో, వాళ్ళ ఏరియాలో ఫ్యామిలీ కోర్టులో ఒక భర్త తన భార్య పైన divorce కేసు ఫైల్ చేశారు. Under cruelty ground based divorce case file చేశారు. ఫైల్ చేస్తే ఆ ఫైల్ చేసిన కేసులో ట్రయల్ నడుస్తున్నప్పుడు అండి, భర్త దగ్గర భార్య తనతో మాట్లాడిన రికార్డ్ చేసిన కొన్ని ఫోన్ సంభాషణలు అవన్నీ ఒక సీడీలో పెట్టి ఆయన సబ్మిట్ చేశారు. ఆ కోర్టు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసింది, దాన్ని ఎవిడెన్స్గా యాక్సెప్ట్ చేసింది, దాన్ని బేస్ చేసుకునే జడ్జిమెంట్ ఇస్తోంది అది. సో భార్య ఏం చేసింది, ఆ రాష్ట్రం యొక్క హైకోర్టుకు వెళ్ళి ఆర్టికల్ 21 ఏం చెప్తుంది, చాలా చెప్తుంది అది, బట్ దాంట్లో మెయిన్గా privacy I mean the right to privacy అంటే ఒక వ్యక్తి యొక్క ప్రైవేట్ ఇన్ఫర్మేషన్ కదా అది, మా ఇద్దరి మధ్యన జరిగింది, అలా ఎలా డిస్క్లోజ్ చేస్తారు బయటికి అని చెప్తే హైకోర్టు ఆమె పిటిషన్ కన్సిడర్ చేసి ఎస్ ఫ్యామిలీ కోర్టు ఈ ఆడియో రికార్డింగ్స్ని కన్సిడర్ చేయడానికి వీలు లేదు అని జడ్జిమెంట్ ఇచ్చింది. భర్త ఏం చేశాడు, ఆ జడ్జిమెంట్ పట్టుకున్న హైకోర్టు జడ్జిమెంట్ సుప్రీంకోర్టుకు వచ్చాడు. సుప్రీంకోర్టుకు వచ్చి అక్కడ వేస్తే, పిటిషన్ వేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే అండి, బాబు భార్యాభర్తల మధ్య కోర్టు వ్యవహారాల్లో ఈ రికార్డింగ్స్ చట్టబద్ధమైన ఆధారాలుగా ఉపయోగించుకోవచ్చు, కోర్టు కన్సిడర్ చేసి తీరాలి అని చెప్పి హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ని సెట్ అసైడ్ క్యాన్సిల్ చేస్తూ ఫ్యామిలీ కోర్టు చేసిన పనిని సమర్థించింది సుప్రీంకోర్టు. ఇప్పుడు దీనివల్ల చాలా విధమైన క్లారిటీ వచ్చిందండి. దేశం మొత్తం అన్ని ఏ కోర్టుకి వెళ్ళినా కానీ obviously supreme court order follow అవుతారు, వాళ్ళు ఫాలో అయి తీరుతారు. ఓకే, సో ఇప్పుడు ఈ కేసులో కొన్ని ముఖ్య అంశాలు చూద్దాం. ఈ కేసులోనండి అంటే సుప్రీంకోర్టులో జరిగిన ఇచ్చిన కొన్ని ముఖ్యమైన స్టేట్మెంట్స్ గురించి మాట్లాడుకుందాం. ఆర్టికల్ 21 ప్రకారం ప్రైవసీ హక్కు అనేది చాలా ముఖ్యం, కరెక్టే. At the same time fair trial అంటే ట్రయల్ న్యాయమైన విచారణ, కోర్టులో ఒక కేసును విచారణ జరుగుతున్నప్పుడు న్యాయంగా జరగాలనేది కూడా దీనికంటే ముఖ్యం.
కాబట్టి ఇది కూడా అదే ఆర్టికల్ కిందకు వస్తుంది. కాబట్టి ఇది కన్సిడర్ చేస్తున్నాం. అలాగే భార్యాభర్తల మధ్య సంభాషణలు బయటపడటం సాధారణంగా ఇప్పుడు సెక్షన్ 122 ఎవిడెన్స్ యాక్ట్ ఉంటుంది, దాని ప్రకారం భార్యాభర్తల మధ్య జరిగిన సంభాషణలు బయట పెట్టడం నిషేధం, అది యాక్సెప్టబుల్ కాదు అది. కానీ వాళ్ళిద్దరే గొడవపడి కోర్టుకు వచ్చి అరే మేము గొడవ పడ్డాం వినండి బాబు అని చెప్తున్నప్పుడు వినాలి కదా, ఏం గొడవ పడ్డారు మా దగ్గర ఎవిడెన్స్ ఉందన్నప్పుడు అది చెప్పారు వాళ్ళు, ఆ పాయింట్ చెప్పారండి. సో అంటే విడాకులు, dvc కేసులు, 498A obviously మిగతా కేసెస్ ఉన్నాయి కదా, మెయింటెనెన్స్ కేసు అన్నింటిలోని ఆడియో వీడియో రికార్డింగ్స్ ఆధారాలుగా అనుమతించవచ్చు అని చెప్పారు. అలాగే మీకు సెక్షన్ 65B అని ఉంటుంది, దాని ప్రకారం రికార్డింగ్స్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి వస్తుంది. Court మీ వాయిస్ ఐడెంటిఫికేషన్ కానీ, టైం స్టాంప్ కానీ, ఒరిజినల్ ఫైలా కాదని వెరిఫికేషన్ కానీ రకరకాల టెస్టులు చేయొచ్చు, వాళ్ళు డిఫెండ్ చేసుకోవచ్చు అవతల పక్క వాళ్ళు. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏం చెప్పారంటే అండి, భార్యాభర్తలు ఒకరిపై ఒకరు స్పైయింగ్ చేసే స్థితికి వచ్చేస్తే, అంటే గూఢచర్యంగా ఒకరి మీద ఒకరు అనుమానం వచ్చి వాళ్ళు మాట్లాడుకునే కాల్స్ వాళ్ళే రికార్డ్ చేసుకునే పరిస్థితి వచ్చేసిన తర్వాత ఆల్రెడీ వాళ్ళ మధ్యన బ్రేకప్ అయిపోయినట్టే లెక్క కదా అది. ఇంకేంది, ఇంకా నువ్వు నమ్మాల్సిందే కదా court అని చెప్పి ఒక వ్యాఖ్య చేశారని చెప్పండి. అయితే చాలా విచిత్రమైన విషయం ఏంటంటే అండి, ఆ రికార్డింగ్స్ ఎప్పుడు అనుకుంటున్నారు? ఇప్పుడు కేసు ఫ్రెష్గా 2025లో జూలైలో కదా జరిగింది సుప్రీంకోర్టులో జడ్జిమెంట్. ఆ కేసు ఎప్పుడు అనుకుంటున్నారు అది? ఆ రికార్డింగ్స్ ఎప్పుడో తెలుసా? 2000 వాళ్ళిద్దరి మధ్యలో 2010 నుండి 2016 వరకు జరిగిన రికార్డింగ్స్ అట. ఆ మధ్యకాలంలో మా నాయనే మా తల్లే అనిపించింది. 15 ఏళ్ళ నుంచి దెబ్బలాడుకుంటున్నారండి వాళ్ళు. కొట్టుకుంటే కొట్టుకున్నారు కానీ సమాజానికి మంచి పని చేశారండి. అసలు విడాకుల కేసు నాళ్ళు ఎందుకు నడుపుతున్నారో అర్థం కావట్లేదండి. కోర్ట్స్ కూడా అండి, ఇప్పుడు 5 years దాటిన cases already divorce case file చేసి 5 ఏళ్ళు దాటింది. 5 ఏళ్ళు దాటిన తర్వాత ఇంకేం కలుస్తారు వాళ్ళు? గాడిద గుడ్డు ఇన్నాళ్ళు అయిన తర్వాత ఇచ్చేస్తే అయిపోయింది కదా. కాకపోతే వాళ్ళు కూడా రెడీనే ఇచ్చేయడానికి, వీళ్ళు దెబ్బలాడుకుంటారు కదా, నాకు అంత డబ్బులు కావాలి, నాకు ఇవి కావాలని. divorce కేసు యాక్చువల్లీ అలాంటి రూల్ ఏదో పెట్టాలండి. బై డిఫాల్ట్ 5 ఏళ్ళు దాటితే బాబు నీ 3 months కంటే ఎక్కువ టైం తీసుకోకూడదు, 5 years దాటిన ఏ కేసుకు కూడా అని చెప్పి ఇలాంటి ఏదో రూల్ పెట్టాలి. అదర్వైజ్ వర్కౌట్ అవ్వదు ఇది. సో దీని ఇంపాక్ట్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతోందండి? ఓకే, సో మెంటల్ హెరాస్మెంట్ కానీ, ఫిజికల్ హెరాస్మెంట్ కానీ, లేకపోతే బెదిరిస్తున్నారు అని చెప్పి క్రైమ్ నిరూపించడానికి రికార్డింగ్స్ చాలా చాలా ముఖ్యం అండి ఇప్పుడు. అలాగే ఫాల్స్ కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా ఇద్దరికీ వర్క్ అవుతుంది, భార్య అయినా భర్త అయినా కూడా ఇద్దరికీ ఇది హెల్ప్ అవుతుందండి. రెండు వైపులా ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఇది సింపుల్. వాళ్ళు చెప్తుంది ఏంటంటే అండి, వ్యక్తుల యొక్క ప్రైవసీకి వాళ్ళకి జరగాల్సిన న్యాయానికి మధ్య బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళమని చెప్పారు.
ఇలా చేయటం ఏమవుతుందండి, తప్పుడు ఆరోపణలు తగ్గుతాయి కదా కొంచెం. ఇప్పుడు నా దగ్గర పలానా రోజు ఆడియో రికార్డింగ్ ఉందని తెలిసిన తర్వాత అవతల పక్క కొంచెం భయపడతారు కదా, జంకుతారు కదా. అప్పుడు court కన్సిడర్ చేస్తుందని తెలిసిన తర్వాత అప్పుడు ఏం జరుగుతుంది, ఆటోమేటిక్గా మీడియేషన్ పెరుగుతుంది, settlement కి దారి తీస్తా కేసులు. వాళ్ళ ఎక్స్పెక్టేషన్ అది. ఏం జరుగుతుందో చూద్దాం. అలాగే ఇంకొక పాయింట్ కూడా చెప్పారు వాళ్ళు. అలాగే ఫేక్ కానీ ఫ్యాబ్రికేటెడ్ కానీ ఎవిడెన్స్ కానీ కోర్టుకు పట్టుకొస్తే ఇలాంటి రికార్డింగ్స్ చాలా సివియర్గా ఉంటుందని చెప్పి చెప్పారు. ఇది ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు కూడా అదే పాయింట్ మెన్షన్ చేశారండి వాళ్ళు. ఇక మీదట వాట్సాప్, ఈమెయిల్స్, రికార్డింగ్స్ వంటి డిజిటల్ ఆధారాలు, because this is all digital world కదా, అవన్నీ ఎక్కువగా స్వీకరించబడతాయి. మనకి అది హెల్ప్ అవుతుంది. ఎవరైతే తప్పు చేయరో వాళ్ళకి హెల్ప్ అవుతుందండి. భార్యాభర్తల్లో ఎవరైతే తప్పు చేయరో వాళ్ళకి హెల్ప్ అవుతుంది, ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళకి భయం అవుతుంది అది ఆబ్వియస్లీ. సింపుల్గా చెప్పాలి అంటే భార్యాభర్తల మధ్య సీక్రెట్ రికార్డింగ్స్ ఏదైతే ఆడియో కాల్స్ కానీ వీడియో కాల్స్ కానీ ఏదైనా రికార్డ్ చేయబడి ఉంటే కోర్టులో ఫ్యామిలీ కేసెస్లో అవి ఎవిడెన్స్గా పరిగణించబడతాయి, కన్సిడరింగ్ that అవి ఒరిజినల్ అని మీరు నిరూపించగలిగితే. ఓకేనా? ఇప్పుడు పరిస్థితి అండి, కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి మాట్లాడిన మాటలు, మీతో ఇద్దరు భార్యాభర్త కలిసి కాపురం చేస్తే బోల్డన్ని ఉంటాయి మీ దగ్గర, రైట్? మాట్లాడిన మాటలు ఉన్నాయనుకోండి, అంటే ఆడియో రికార్డ్స్ ఉన్నాయనుకోండి మీ దగ్గర, నార్మల్గా క్యాజువల్గా మాట్లాడినాయి, ఒక ఇన్ఫ్యాక్ట్ ఒక సెలబ్రిటీ అయినా సరే మాట్లాడినవి ఉన్నాయనుకోండి, ఒక 10 GB file లేకపోతే ఒక 4-5 గంటలు ఆడియో ఫైల్ ఉందనుకోండి వాళ్ళు మాట్లాడిన మాటలు, అంటే ఆ వ్యక్తి సరదాగా ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, సీరియస్గా ఏదైనా డిస్కషన్లో ఉన్నప్పుడు, ఇవన్నీ ఆడియో ఫైల్ తీసుకొచ్చి మీరు ఒక మెషిన్ లెర్నింగ్ మోడల్కి ఇన్పుట్ ఇస్తే అది వాయిస్లో ప్యాటర్న్స్ని ఐడెంటిఫై చేసి పెట్టుకుంటుంది. అంటే అతను మాట్లాడుతున్నప్పుడు ఎక్కడ బ్రేక్ ఇస్తున్నారు, ఎక్కడ కామాలు, ఎక్కడ ఫుల్ స్టాప్లు, కరెక్ట్గా ఎలా ప్రొనౌన్స్ చేస్తున్నారు పదాలని, ఇవన్నీ పట్టుకుంటుంది. అలా ట్రైన్ చేసిన మోడల్ని మీరు సన్నగా వెళ్ళి ఒక ప్రాంప్ట్ ఇచ్చి, నాకు ఇగో ఇప్పుడు నీకు నేను మోడల్ ఇన్పుట్ ఇచ్చాను కదా, వాయిస్ ఇన్పుట్ ఇచ్చాను కదా, పలానా వాడు సుబ్బారావు అనే అయింది, ఆయన పలానా వ్యక్తిని పలానా బూతులు తిడుతున్నట్టు ఒక ఆడియో జనరేట్ చేయి, లేకపోతే బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు ఆడియో జనరేట్ చేయని చెప్తే పర్ఫెక్ట్గా ఇస్తుందండి. స్వయంగా మీరు సుబ్బారావు గారికి తీసుకెళ్ళి ఏమండి ఇది ఎలా ఎందుకు మాట్లాడారంటే ఆయన ఆశ్చర్యపోతాడు, ఇదేంటిది నేను ఎప్పుడు మాట్లాడాను, మందు ఎక్కువ ఏమన్నా వాగేనే నేను అనుకుంటాడు తప్పితే ఇది ఏఐ ఆడియో అని చెప్పి అనుకోడు. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాంటి టూల్స్ సర్వీసెస్ ఉన్నాయి. మరి ఎట్లా అండి దీని నుంచి బయటపడడం? ఉన్నాయి కదా అని వాడారు కనుకండి, వినడానికి చాలా బాగుంటుంది పర్ఫెక్ట్గా. ఒక మెషిన్ కానీ ఒక ఎల్గారిథం కానీ జనరేట్ చేసిన ఆడియోని ఫోరెన్సిక్ పంపిస్తే 15 నిమిషాల్లో పట్టేస్తారు అది ఫేక్ అని చెప్పి, పూర్తిగా ఇరుక్కుపోతారండి. అవి సబ్మిట్ చేసిన వాళ్ళు ఇలాంటి పనులు అస్సలు చేయొద్దు. మరి మీకు డౌట్ వస్తుంది, మీరు మీ పార్ట్నర్తో మాట్లాడిన విషయాలు రికార్డ్ చేశారు అనుకుందాం. ఉదాహరణ చూద్దాం. నా దగ్గర రికార్డింగ్ ఉందండి, చివరికి కోర్టులో సబ్మిట్ చేశాను అనుకుందాం. అది అనుమతిస్తారా? ఇప్పుడు మరి సుప్రీంకోర్టు చెప్పింది కదా అంటే దేనిని బట్టి ఉంటుంది? చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయండి. మొదటిగా ఆ రికార్డింగ్ యొక్క ఆథెంటిసిటీ, ఒరిజినల్లా కాదా? ఏం ఒరిజినల్? రెండు రకాలు. ఒకటి, మీరు ఇచ్చిన ఆడియో ఫైల్ ఒరిజినల్లా కాదా, దాంట్లో ఉన్న వాయిస్ ఒరిజినల్లా కాదా, రెండు రకాలు చూస్తారు. మూడోది ఏంటి, మీరు సబ్మిట్ చేసిన విధానం ఒరిజినల్లా కాదా, I mean పర్ఫెక్ట్గా ఉందా లేదా ప్రాసెస్. దాంట్లో రెండో పాయింట్ ఏం చూస్తారంటే అండి, మీరు సబ్మిట్ చేసిన ఆడియో ఫైల్కి, అందులో ఉన్న మాటలకి, మీ కేస్కి, మీరు కేసులో రాసిన పాయింట్స్, మీరు fight చేస్తున్న గ్రౌండ్కి రెలవెన్స్ ఏంటి, అంటే సంబంధం ఏంటి, రెండో పాయింట్. మూడోది ఏంటి, కాంటెక్స్ట్ ఏంటి, అందులో మాట్లాడిన మాటల యొక్క సందర్భం ఏంటి, ఇది కూడా చూస్తారు. ఫస్ట్ ఏం చూస్తారు, ఆ ఆడియో ఫైల్ లేక మీ వాయిస్ యొక్క ఆథెంటిసిటీ ఏంటి, రెండోది రెలవెన్స్ ఏంటి, మూడోది కాంటెక్స్ట్ ఏంటి. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక ఉదాహరణ చెప్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక అమ్మాయి తన భర్త తనతో మాట్లాడిన ఒక కాల్ రికార్డింగ్ సబ్మిట్ చేశారు కోర్టులో అనుకుందాం. ఆడియో రికార్డింగ్లో ఎలా ఉందంటే, ఆ భర్త అంటున్నాడు, ఏమంటున్నాడంటే 12 లక్షలు కట్నం కూడా ఇవ్వరా, అదేంటి మీ దగ్గర అంత ఆస్తి ఉంది కదా, అన్ని ఆస్తులు పట్టుకుని ఏం చేసుకుంటారు, మీద వేసుకుని కాల్ చేసుకుంటారు ఏంటి, పోతారు ఏంటి, ఏం చేసుకుంటారు అవన్నీ, అసలు మీ సంబంధం చేసుకోవడమే గొప్ప, మళ్ళీ కట్నం ఎక్కువ తక్కువ అంటే ఎలాగా అని చెప్పి భర్త భార్యతో మాట్లాడిన ఆడియో రికార్డింగ్ అది. ఇప్పుడు దానికి ముందు వెనక ఏమీ లేదు, జస్ట్ అది ఆడియో రికార్డింగ్ చాలా క్లారిటీగా ఉంది, అందులో వాయిస్ అయిందే, అంతవరకు 100% కరెక్ట్. ఆ ఫైల్ కూడా ఒరిజినల్ ఫైల్, ఆడియో ఫైల్ ఏ రికార్డింగ్ దాన్ని ఏ మాడిఫై చేయలేదు, ఎడిట్ చేయలేదు, కట్ చేయలేదు, పర్ఫెక్ట్ ఆడియో రికార్డింగ్ అది. అది పట్టుకొచ్చి సబ్మిట్ చేస్తే ఏమవుతుందండి? మరి ఆ భర్తని ఆ పాయింట్ అడిగిన వెంటనే ఆయన ఎట్లా డిఫెండ్ చేస్తాడు? ఆయన ఏం చెప్పొచ్చు తెలుసా? అదా అండి, అది మా పెళ్లి జరిగినప్పుడు మధ్యవర్తి మా భార్య కుటుంబం గురించి మాతో అన్న మాటలు అవి, కట్నం లేకుండా పెళ్ళేంటి సార్ అని చెప్పి ఆయన ఇలా 4-5 వార్నింగ్ మాటలు చెప్పారు. అలాంటి మాటలు అన్నాక కూడా నేను కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాను చూసావా అని చెప్పి మా భార్యకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇట్లా మాట్లాడుకుంటున్నాం సరదాగా మేము, అందులో సగం రికార్డ్ చేశారు సార్, పూర్తిగా ఫుల్ కాంటాక్ట్స్ లేదు దాంట్లో అని చెప్తాడు ఆయన. లేకపోతే ఇంకోటి ఏం చెప్తాడు, మా పిన్ని గారి అమ్మాయికి సంబంధం వచ్చిందండి, ఆ అమ్మాయి పెద్దగా చదువుకోలేదు, అక్కడ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారని నా వైఫ్కి చెప్తుంటే ఆమె ఇలా రికార్డ్ చేసి రాంగ్గా యూస్ చేస్తున్నారని ఇక్కడ అని చెప్తారు. కాంటెక్స్ట్ మిస్ అయింది అక్కడ, రెలవెన్స్ బలవంతంగా అంటగడ్డానికి ట్రై చేస్తున్నారు, బట్ కాంటెక్స్ట్ మిస్ అయింది, ముందుది వెనకది లేదు అక్కడ. ఇక భర్త గారు మనసు రాజ్య మందిరం, ఆయన ఏదన్నా చెప్పుకోవచ్చు అక్కడ. నేను మళ్ళీ చెప్తున్నా, అదే కనుక ఒక ఫుల్ ఆడియో ఫైల్ సబ్మిట్ చేసి అందులో కనుక కట్నం అడిగినట్టు లేకపోతే ఆయన క్లియర్గా కట్నం తీసుకున్నట్టు ఒప్పుకున్నట్టు ఉంటే ఓకే, ఇంకా అదనపు కట్నం కావాలని చెప్పి ఇంకెక్కడి నుంచి తీసుకురావాలి నేను మీరు బాధపడుతున్నట్టు ఇవన్నీ ఉంటే ఆయన రియాక్ట్ అయినట్టు ఉంటే అప్పుడు యాక్సెప్ట్ చేస్తారు. సో సింపుల్గా చెప్పాలంటే అండి, రెలవెన్స్ ఏంటి, కాంటెక్స్ట్ ఏంటి, తర్వాత అది ఒరిజినల్లా కాదా, ఇవన్నీ కన్సిడర్ చేస్తారు. ఎనీవేస్ మనం ఏం చేద్దామంటే ఒక కోర్టులో డిజిటల్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయటం ఎలా అని చెప్పి ఒక కంప్లీట్ సపరేట్ ఎపిసోడ్ చేద్దాం. ఆ ప్రాసెస్ ఏంటి, సబ్మిట్ చేసే విధానం ఏంటి, ఏది చేయాలి ఏది చేయకూడదు అని ఒక సపరేట్ ఎపిసోడ్ చేద్దాం. మళ్ళీ వాయిదాలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.